జగన్మోహన్ రెడ్డిపై మరోసారి మండిపడ్డారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. జగన్ శైలి పైనేమో మృదుత్వంగా, లోపల మాత్రం కఠినత్వంగా ఉంటుందని వ్యాఖ్యానించారు. ప్రజలు జగనన్నను తిరస్కరిస్తే దానికి ప్రజలే తప్పు చేశారనడం ఆయన అవివేకానికి నిదర్శనమని ఆనం అన్నారు.
నీ అమాయకత్వాన్ని గుర్తించలేనంత అమాయకులు కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. దారుణాతి దారుణంగా నీ ఐదు సంవత్సరాల పరిపాలన ఎంత దుర్మార్గంగా జరిగిందో ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ప్రతి ఒక్కరూ భయభ్రాంతులకు గురి కావాల్సిన సమయం. ఏది పెట్టినా, ఉదాహరణకు రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు పెరిగిపోయాయి, గంజాయి వాడకం పెరిగిపోయింది, యువత నిర్వీర్యమైపోతుంది, భవిష్యత్ తరాల్లో యువతకు ప్రాధాన్యత లేకుండా పోతుందని ఒకవైపు గగ్గోలు పెడితే తల్లిదండ్రులు, అనేక పౌరులు, అనేక మంది సంస్థలు, విద్యా సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి చెప్తే ఏమీ పట్టించుకోకుండా గంజాయి బ్యాచ్లను ప్రోత్సహించినటువంటి వ్యక్తివి ఇవాళ నేనేదో చేశానంటే ఏం చేశావు? నీ ఐదు సంవత్సరాల కాలంలో యువత నిర్వీర్యమైపోవడానికి కారకుడు నువ్వే. మాదక ద్రవ్యాలను పెంచి పోషించావు, గంజాయి తోటలను పెంచి యువతని సర్వనాశనం చేశావు. ఆనాడే చెప్పాం మేము, నువ్వొక ఆర్థిక ఉగ్రవాదివని. ఇవాళ మళ్ళీ కొత్తగా చెప్పాల్సిందేంటి? కానీ చెప్పాల్సి వస్తుంది. రాజకీయాల్లో సమయానికి సమయానికి మార్పులు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో గమనించకుండా మర్చిపోవడం అనేటువంటిది సహజం ప్రజల్లో. అన్నీ గుర్తుపెట్టుకుంటే వాళ్ళకున్న మెదడు కూడా పనిచేయదు. అందులో నీ అకృత్యాలు గుర్తుపెట్టుకుంటే అసలు వాళ్ళు నిద్రలేసి పని కూడా చేసుకోలేరు. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న నువ్వు, నీకు ఒక పార్టీ, సిద్ధాంతాలు లేని పార్టీ, అసలు నీ లక్ష్యమేంటో చెప్పలేనటువంటి పార్టీ, ఇటువంటి అరాచకమే నీ సిద్ధాంతంగా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించావు. ఇవాళ మళ్ళీ తగుదునమ్మా అని నువ్వు ఒక క్రిమినల్ మైండ్తో ఉనికి కాపాడుకోవడానికి మళ్ళీ ప్రజల మధ్యకు వచ్చి ఏది వస్తే లేకుంటే ఏ జరిగితే దానికాడ నేనే కదా ఇది చేసింది అంటున్నా. నీకేమన్నా మతి భ్రమించిందా అని అడుగుతున్నా. నువ్వేమన్నా మతి భ్రమలో ఉన్నావా? రెండు శాతం పనులు చేయలా నువ్వు పోలవరం ప్రాజెక్టులో? పోలవరం ప్రాజెక్ట్ నేను కట్టానంటావు, పోలవరం ప్రాజెక్టు పూర్తి అయిందంటే నా వల్లే అంటావు, పూర్తి కాని ప్రాజెక్టులను పూర్తి చేశానంటావు, పూర్తయిన ప్రాజెక్టులు ఏమన్నా ఉంటే పై శిలాపలకాళ్ళ దగ్గర నిలబడి ఫోటోలు ఎత్తుకుంటావు. ఏంటి నీ ఆలోచన విధానం? పరిపాలన అనేటువంటిది ఇదేనా అనే పరిస్థితి వచ్చింది ఇవాళ. హంద్రీనీవా ప్రాజెక్టు నీ హయాంలో ఏం పని చేశావు నువ్వు? లిఫ్ట్లు పూర్తి చేసావా? నీటిని తోడిపోసావా? కాలువలు లైనింగ్ చేసావా? కాలువలు వెడల్పు చేసావా? ట్యాంకర్లతో సగం దువ్విన కాలువల్లో నీళ్లు పోసి ఒక గేట్ని అక్కడ అమర్చి తాత్కాలికంగా హెలికాప్టర్లో పోయి అక్కడ నేను నీటిని వదిలాను అని చెప్పి ఇదంతా నా ప్ర ప్రమేయమే, కుప్పానికి కూడా నేనే నీళ్ళు ఇచ్చాను అన్నాడు. నువ్వు వెళ్ళిపోయిన అరగంటగా ఆ గేట్ ఎత్తుకెళ్ళిపోయారు, మర్చిపోయావేమో జగన్మోహన్ రెడ్డి. నువ్వు వెళ్ళిపోయిన అర్ధగంటకి నీ హెలికాప్టర్ ఇంకా కనబడతానే ఉంది ఆకాశంలో కింద ప్రజలకి. ఇంజనీర్లు ఈ గేట్ ఇక్కడిది కాదు, మేము వేరేది తెచ్చిపెట్టాం, మేము అది ఎత్తుకెళ్ళిపోతామని ఎత్తుకుపోయారు. అది ఎత్తుకుపోయిన తర్వాత ఆ కుప్పం కాలువలో నీళ్ళు ఎక్కడన్నా ఉంటే తడి కూడా కనబడలా. నీతోటి అక్కడ కేరింతలు కొట్టిన జనమే నీళ్లల్లో దిగి కాళ్ళు కడుక్కుందామంటే నీళ్లు లేవు అక్కడ. మర్చిపోయావా? రాయలసీమను నేను ఉద్ధరించానంటావు. ఏం ఉద్ధరించావు నువ్వు? నిన్న నువ్వు చెప్పినటువంటి కథనాలు కానీ వింటే అసలు సర్ ఆర్థర్ కాటన్ తర్వాత ఆంధ్రప్రదేశ్కి సాగునీరు తాగునీరు ఇచ్చింది నువ్వే అని అనుకోవాలి ఎవడైనా కొత్తోడు. నిన్ను నాటి నుంచి నేటి దాకా గమనిస్తూ ఉండేవాళ్ళం మేమున్నాం తండ్రి, ఇంకా మేము బయట వెళ్ళిపోవాలా, మేమున్నాం ఈ సమాజంలో. ఏ పనైనా ఒక్క పని నువ్వు పూర్తి చేసినట్లు, లేదా ఒక పని ద్వారా రాయలసీమ ప్రజలకి మేలు కలిగించినట్లు చెప్పగలవా? ఏ పని చేయలా నువ్వు, అన్నీ.